మామ అడిగినందుకు దేవుడు నాకు కొడుకునిమ్మంటే మీ దేవుడు అడిగితే ఇస్తాడు కదా. శుభలక్ష్యం భర్త మంగళవారం వస్తాడు. కుమోత్తనం వచ్చి నేను కుమారుణ్ణి అడిగితే నలుగురిని ఇచ్చాడు. దేవుడు మా ఇల్లు వాసాలు కోసెత్తే వాసం ఎన్ను బద్ద కోసిన ఇంటిలో కొన్ని సంవత్సరాలు మేము ఉన్నాం. కానీ బాధపడలే. ప్రతి శనివారం ప్రార్థన జరిగేది. అప్పుడే ఉప్పాపాడు నాగమణి వచ్చి పన్నెండేళ్ళు రక్తస్రావము కలిగిన స్త్రీ బైబిల్లో బాగైందని విన్నాం. కానీ కన్నులారా ఉప్పాపాడు నాగమణి బాగవటం చూశాను. జంగారెడ్డిగూడెం సువార్త సభలైన తర్వాత జంగారెడ్డిగూడెం సిఐగా చేసే భాస్కర్ కుమార్ గారు, టీవీ భాస్కర్ కుమార్ గారు మూడు రోజులు సభలు పెడితే అవి పూర్తి చేసుకుని వస్తుంటే నేను ఎక్కిన బస్సులో ఎక్కింది. అప్పుడు బస్సు మీద వెళ్ళి సువార్త ప్రకటించటం. నిజంగా యేసు నామములో ఉన్న బలం నేను చూడటం కాదు, మా దగ్గరికి వచ్చిన వారు చూసి సాక్షులయ్యారు. దేవుని స్తోత్ర. సాక్ష్యమిస్తే కడుపు నిండదు, సాక్ష్యాన్ని వింటే ఆశ కలిగి నీకుంటే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఆయన నాకు చేసిన మేళ్ళు, ఆయన నాకు చేసిన ఉపకారాలు, ఇల్లు పాడైపోయినా సరే ఉన్నాడు దేవుడనే నమ్మకం. ఒకనాడు శనివారం డ్రమ్ములు వాయిస్తున్నాడు ఆరోగ్యదాస్. నిజంగా ఉజ్జీవంగా పాటలు పాడుతున్నాం. ఉత్తర వైపు గోడ ఫళ ఫళమంట పడిపోయింది, దబేలుమని. అమ్మాజీ అంటే నేనే వెళ్ళాను, కానీ ఒక్కళ్ళు కూర్చున్న వాళ్ళే కదా. దేవుని స్తోత్ర. మళ్ళా చోటు దొరకదని. ఇలా వర్షం కురిస్తే పెంకుటిల్లు మొలాని తల మీద నీళ్లు కారినా వాళ్ళు లేచి తప్పుకునేవారు కాదు. వర్షం కురుస్తుంది లేదండి అమ్మగారు అంటే ఇంకా ప్లేస్ దొరకదని. దేవుడే ఆపేవాడు వర్షాన్ని. దేవుని స్తోత్ర. ఆశతో వినేవారు, ఆసక్తి కలిగి వినేవారు. అద్భుతాలు దేవుడు జరిగించక మానేస్తాడా?
ప్రార్థనే చేతగాని నన్ను పురుగొల్పి అడిగించి కుమారుల్ని ఇచ్చిన దేవుడు. దేవుని స్తోత్ర. నిజంగా ఆవిడ అడగకపోతే నేను అడిగే పనే లేదు. అడిగి నేనేమన్నానో తెలుసా? నా కుమారుల్ని ఇచ్చకే నీ గురించి నేను ఇతరులకు చెప్తాను, అందాకే ఏమనుకోకు. బాప్తిసం పొందాను కదా, ఇక ప్రార్థన కా మాన్న కానీ ఇతరులకు చెప్పటం మానేస్తాను. నువ్వే చెప్పావు కదా, నీ కంట్లో దూలం ఉంది, నీ ఎదుటివాని కంట్లో నలుసుంది, తీస్తానంటావు ఎందుకన్నావు కదా. వాళ్ళ చిన్న చిన్న నలుసుల కంటే నా కంట్లో దూలం ఉందని నువ్వే చెప్పావు కనుక దూలం తీస్తే నిన్ను చూసి నీ క్రియలు చూసి చెప్పకుండా నేను ఉండలేనన్నా. ఇచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఇచ్చేవాడు ఆయన, ఖరీదేం కట్టాడు ఆయన. చాలామంది నా కొడుకునిస్తే నూట పదహారులకు పాడుకుంటాను, అదే నాకు నవ్వు వస్తుంది. ఎంతకు పాడుకుంటారట? మా ఆయన గారు ఒక అరెకరం ఎకరం రాస్తానన్నాడు, అన్న కొడుకునిస్తే పొలం ఏమో అన్నారు. కనుక ఎవరి పిల్లలైనా తెచ్చుకుంటే వాళ్ళ గుణాలే వచ్చు. నా పిల్లలు కనుక నా చుట్టూ ఇప్పుడు వరకు ఉన్నారు. వారి సంతానపు వారు వారి యొద్దనే ఉంటారు. వారు వేడుకొనక మునుపు ఉత్తరం ఇస్తాను, వారి మనవి చేసు చేయించుండగా ఆలకిస్తాను. తోడేళ్ళు గొర్రె పిల్లలు కలిసి మేయును, గుర్రము ఎద్దు వలె గడ్డి తినును, సింహము సింహము ఎద్దు వలె గడ్డి తినును. సర్పానికి మన్ను ఆహారమగును, నా పరిశుద్ధ పర్వతం మీద ఏ మృగము హాని చేయదు. ఏది పరిశుద్ధ స్థలం? బందుకట్టు అని వెనక్కి చూడకుండా విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు చూస్తూ నడుస్తువే మన ధ్యేయం, పని. ఎవరి వైపు చూడాలి? గాలి వైపు, సముద్రం వైపు చూసాడట పేతురు, మునిగిపోయాడు. అంచేత దేవుడు బోధించిన బోధ ఎప్పుడు మీకు చేసేది నేను. యెషయా గ్రంథం ఎనిమిది పన్నెండులో ఈ ప్రజలు బందు కొట్టు అనుకునేదంతా బందు కొట్టు అనుకోకు, వారు భయపడేదానికి నీవు భయపడద్దు, దాని గురించి దిగులు పడకండి. మీ కూతుళ్ళు పెళ్ళవ్వని, మీ కొడుకులు పెళ్ళవ్వని, ఇదే మతంలో దిగిపోయారని దిగులు పడకండి. వారేదో భయపడుతున్నారు, దానికి మీరు భయపడకండి, దానికోసం దిగులు పడకండి.
సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడని తెలుసుకోండి. ఆయన ఉన్నాడు మీకు. మీరు భయపడేది ఆయన కొరకు కోసరమే, ఆయన కోసరమే దిగులు పడాలి. ఇంకా కనపడలేదేంటి, ఇంకా మాట్లాడలేదేంటి, తలుపు తట్టుతున్నాం. ఆయన కోసం దిగులు పడాలి. అబ్రహాము దిగులు ఏం చేశాడు? నాట్యంగా మార్చాడు. ఎండవేళ మమ్రే వనములో, సింధూర వనములో, మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ వాకిట కూర్చున్నాడట. వాకిట. అప్పుడు కూడా దేవుని ధ్యాసే. యెహోవా ప్రత్యక్షమయ్యాడట. ముగ్గురు మనుషులుగా కనబడ్డారు. పరిగెత్తుకుపోయాడట. ఎంత ముసలోడు? తొంభై తొమ్మిది సంవత్సరాలు ముసలివాని పరిగెలా ఉంటుంది. అప్పుడు పరిగెత్తాడట. భక్తులు చాలామంది పరిగెత్తదా పరిగెత్తదా అని ఎక్కడికో పరిగెత్తుకుపోయారు వాళ్ళు. కానీ ఈయన పరిగెత్తాడట, నేల మట్టుకు వంగాడట. ఈసారి కటాక్షం నా మీద ఉంటే దాటిపోవద్దు. దారికి అడ్డొచ్చేసాడు, వంగిపోయాడు. మొన్నొక పాట పాడుకున్నాను, అంత మట్టుకు వంగాలని తెలియలేదు ప్రభువా. నాకు గర్వం, నాతో దేవుడు మాట్లాడటం వల్ల, ధనాన్ని బట్టి కాదు, జనాన్ని బట్టి కాదు, అందరూ గౌరవించినందుకు కాదు, దేవుడు నా మాట వినటం వల్ల గర్వం నాకు. నా మాట వింటాడు ఆయన, నా ప్రార్థన ఆలకించాడు, ఎంతోమందిని బ్రతికించాడు, ఎంతోమందిని బాగు చేశాడు, ఎన్నో ఇళ్ళు కట్టడానికి కృప ఇచ్చాడు. రూపాయి లేనోళ్ళు ఇక్కడ చేపలు తీసే ఎవరో సుదర్శనం మూడు వేలు ఉన్నవాడు బిల్డింగ్ కావాలన్నాడు, కట్టాడు. మీలాంటి పాస్టర్లకు ఉండాలా, మాలాంటి బీదలకు ఉండొద్దా అని అడిగేశాడు. పాస్టర్ల ప్రేమ ప్రేమ అని ప్రసంగాలు చేస్తారండి, మాలాంటి వాళ్ళ కాడికి వచ్చేదాకా ఏముండదు. డబ్బిమ్మని అడగలేదులే. ఇల్లు కట్టుకుంటావు అంటే కట్టి ప్రార్థన చేయలేటండి. కాదు కాదు చేస్తాను అన్నాను. నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి? మూడు వేలు. మూడు వేల? అప్పుడు పదేలే ఇస్తున్నారు. పెద్ద తుఫాను వచ్చింది.
ఎనభై నాలుగులో ఆ పెద్ద తుఫాన్లో మూడు వేలు ఉన్నాయట. మూడు వేల ఐదులో కావాలి, ఎనభై ఐదులో, రెండు వేలు కాదు, ఎనభై ఐదులో. నిజంగా ఎక్కడ పెట్టావు మూడు మూడు వేలేనా? మూడు వేలేనండి. వంద కాగితాలన్నీ మార్చకుండా పొట్లం కట్టి గొడ్డపాకలో సూర్లో పెట్టానండి. అప్పుడు మైకా సంచి సంచులు లేవు. సూర్లో సూర్లో పెట్టావా, ఎలకలు పట్టుకుపోతా. ఇవాళ కూడా చూశానండి పొద్దున్న వచ్చేటప్పుడు. రోజు చూస్తూ ఉంటా, చూస్తానండి పడుకునేటప్పుడు. పొద్దున్నే లేచాను, అయ్యో మా మురళి గారిని పిలిచాను, రవికుమార్ గారిని. ఏంటి మూడేళ్ళు ఏంటో ఇల్లు కట్టాలంటున్నాడు, ఇలాంటి పాస్టర్లకు నాలుగు ఇళ్ళు ఉంటే మాకు ఒక్కటి కూడా ఉండొద్దా అని అడుగుతున్నాడు అని నవ్వుకుని మూడు వేలు మూడేళ్ళు ఏంటండి ముప్పై వేలైనా ఉంటే గవర్నమెంట్ పదేళ్ళే కదా ఇచ్చేది, పదేళ్ళకి మూడేళ్ళకి పని అవ్వదు, ఏమొస్తాయండి అని. అప్పుడు పదహారు వందలు పడవ, పదహారు వందల రూపాయలు ఇసుక మేమే ఫోన్ చేసి తెప్పించాం. దేవుని స్తోత్ర. ఇసుక ట్రాక్టర్ మీద మోయించుకో ఇల్లుకు పట్టి. నిజంగా ఆ మూడు వేలు పట్టుకెళ్ళి ఆ జేబులో తీయకుండా, మురళి గారండి నన్ను తీసుకెళ్ళండి ఎక్కడికి, కోరేళ్ళ దగ్గరికి, రాజమండ్రి. నాలుగు తట్టలు ఎగస్ట్రా పోసుకుంటే బుద్ధి ఏం బుద్ధి వచ్చింది, ఇసుక ఊరికే వచ్చింది ఇక్కడికి. కానీ బుద్ధి ఏం చేసింది, ఏమండి నేను వస్తానండి కూడాను, నాలుగు తట్టలు ఎగస్ట్రా పోయమని బతిమాలుకుంటాను, నీ ముఖం ఏం పోయిరా ఆర్డర్ ఇస్తే వచ్చేస్తాయి అన్న. కదండి నేను వస్తాను కదండి అన్నాడు. చాలామంది మేస్త్రీలు ఏమన్నా తింటారేమో, వడ్రంగులు ఏమన్నా తింటారేమో, ఏం చేస్తారో అనుకుంటారు. కానీ అలాగ అనుకునే ఇంకో చోటుకి వెళ్దామండి ఇంకా తక్కువకి ఇస్తారని సుమారు పది గ్రైండర్లు తిరిగి వచ్చాడట, కసర్లు తిరిగి వచ్చాడంట అన్ని చోట్ల కుట్రల కాడికి. అందరూ ఒకే రేట్ అండి, మీరు చెప్పింది బాగుంది కదా, అదే తక్కువకి వస్తుందని అక్కడ పోయమానండి అన్నాడు. పోసిన తర్వాత రెండు తట్ల పోయింది పోయిరాళ్ళు. కానీ వచ్చేసి అదే లారీ మీద వచ్చాడు. ఆ లారీ అతను దింపేటప్పుడంట కొంత వెనక్కోండి కొంత వెనక్కోండి అని నుంచున్నవాడు గబగబ దింపండి నన్ను దింపండి అని వెనకాల ఉన్నాడట. నిజంగా లారీ తొక్కేసిన చచ్చాడు రా అన్నాడట కేంద్రం.
ఏంటంటే మీదకు తోలుతున్నారు అంటున్నాడు. నువ్వు అక్కడ చచ్చావని మాకేం తెలుసు, ఎందుకు వెళ్ళావురా, అక్కడుండి చెప్పినా మేము వింటాం కదా అంటే, ఊరుకోండే అలా చెప్తారా, చచ్చిపోతున్నా అన్నాడట. చాలా గొప్పతనం. మాలాంటి పాస్టర్లకి దేవుడు ఆనందించి దేవదూతలు తోడెత్తాడు. మేమే కట్టుకోమన్నాం కనుక దేవుడు మాకు అవమానం రాకుండా చావకుండా చేశాడు. దేవుని స్తోత్ర. దావీదు కూడా అదే అంటాడు, చావను, చావాలి పాపం చేసిన వాడు. ఉరియాన్ని చంపినప్పుడు తెలీదా? ఆ రక్తం అతని మీద ఉత్తరవాదిగా లేదా? కనుక ఆ రక్త దోషం. కనుక చాలామంది మేము దోషులం కాదంటారు, కానీ దావీదు ఒప్పుకున్నాడు, రక్తపరాధము నుండి నన్ను రక్షించమన్నాడు. దేవుని స్తోత్ర. సమ్మతి గల మనస్సు నాకు మరలా దృఢముగా పుట్టించమన్నాడు. కానీ దావీదంటే బాగా ఇష్టం కనుక దేవుడికి ఎందుకో ఊరుకున్నాడు. కానీ దావీదు కూడా పశ్చాత్తాపుడయ్యాడు. కానీ ఉరియా భార్య అయిన బెస్తబా ద్వారా దావీదు కుమారునిగా అన్నాడు. అడే సొలొమోను ఉందక్కడ బైబిల్లో. దావీదు కుమారుడు సొలొమోను అని లేదు. ఉరియా భార్య ద్వారా దావీదు కన్నా భ్రష్టత్వం. కనుక ఏదేమైనా భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తాడు. అప్పటికే మాట ఇచ్చేసాడు దేవుడు, నీ కుమారుని నేను హెచ్చిస్తానని, నీ కుమారుని రాజుగా చేస్తానని, నా నామ ఘనత కొరకు మందిరం కడతాడని. ఇవన్నీ నీ సింహాసనం మీద నీవు పితరులతో నిద్రించిన తర్వాత అన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. నీ గర్భవాసాన్ని పుట్టిన నీ కుమారుని నేను హెచ్చిస్తాను అన్నాడు. ఆ మాట దావీదు కుమారుడా అని గుడ్డివాడు యేసుని పిలిస్తే కోప్పడలే, కానీ ఒక చోట చెప్పేశాడు, దావీదు ప్రభు అంటున్నాడు ఎవరిని? నా ప్రభు నా ప్రభువుతో చెప్పిన మాట అంటాడేటి అని యేసు అడిగాడు. దేవుని స్తోత్ర. కనుక దేవుడు నమ్మిన మనం ధన్యులు అంతే. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.